హలో ఎవ్రీవన్, ఈరోజు మనం herbalife nutrition యొక్క బీటా హార్ట్ గురించి తెలుసుకుందాము. మన ఆరోగ్యకరమైన జీవన శైలికి హృదయం చాలా ముఖ్యమైన భాగం. కానీ రోజురోజుకి మనం ఎదుర్కొంటున్న ఒత్తిడి, మనం రోజువారీ తీసుకునే ఆహారం సరిగ్గా లేకపోవటము, దీని కారణంగా శరీరం చురుకుగా లేకుండటము, మనం బద్ధకంగా తయారవడము, ఇవన్నీ మన హృదయ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి.
ఇటువంటి జీవన విధానం కారణంగా శరీరంలో LDL కొలెస్ట్రాల్ లెవెల్స్ అధికమైపోవడము, హెచ్డిఎల్ లెవెల్స్ బాగా తక్కువగా ఉండడము మనలోనూ లేదా ఇతరులలోనూ మనం గమనిస్తూనే ఉంటున్నాము. మరి దీనిని అధిగమించాలి అంటే మనం మన జీవన విధానంలో చిన్నపాటి మార్పులను చేసుకోక తప్పదు. ముఖ్యంగా వాటిలో మనం తీసుకునే ఆహారం పైన కేర్ తీసుకోవాలి. అదేవిధంగా మన ఆహారంతో పాటుగా మనం కొద్దిపాటి వ్యాయామాన్ని కూడా మన రోజువారీ దినచర్యలో ఇంక్లూడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా బీటా హార్ట్, ఇది ఓట్స్ నుండి తీసినటువంటి బీటా గ్లూటెన్తో మనకి అందించబడుతుంది. ఇది మనం రెగ్యులర్గా తీసుకోవటం కారణంగా బ్లడ్లోని కొలెస్ట్రాల్ లెవెల్స్ని నియంత్రణ చేయటంలో మనకి బాగా సహాయపడుతుంది. దీనిని వాటర్తోనూ లేదా మనం రెగ్యులర్గా ఉపయోగించే జ్యూసెస్లో, షేక్స్లోనూ తీసుకోవడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ విధంగా మన జీవన విధానంలో చిన్నపాటి మార్పులను చేసుకున్నప్పుడు మనం అందరం ఆరోగ్యంగా మన ఫ్యామిలీతో ఆనందంగా జీవించడానికి తోడ్పడతాయి. మరి మీరు కూడా మీ శరీరంలోని కొలెస్ట్రాల్ లెవెల్స్ని నియంత్రణ చేసుకుని మీ కుటుంబంతో ఆరోగ్యంగా జీవించాలి అనుకుంటే మాత్రం మీ లైఫ్ స్టైల్లో బీటా హార్ట్ని ఇంక్లూడ్ చేసుకోండి. ఇదిగోండి, నేనైతే షేక్ ద్వారా బీటా హార్ట్ని తీసుకుంటూ ఉంటాను రెగ్యులర్గా. మరి మీరు బీటా హార్ట్ని తీసుకోవడం కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ లైఫ్ స్టైల్లో హ్యాపీగా మీ హృదయ ఆరోగ్యం కోసం, మీ గుండె యొక్క ఆరోగ్యం కోసం ఇప్పుడే బీటా హార్ట్ని ఇంక్లూడ్ చేసేసుకోండి. Okay, thank you.